మూవింగ్ ఆన్, రైతులు యూరియా దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదని ప్రజలు ఆయనకి ఓట్లు వేసింది షూటింగులు చేసుకోవడానికా అంటూ ప్రశ్నిస్తున్నారు మాజీ మంత్రి రోజా. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తుంటే పవన్ ఎందుకు ప్రశ్నించడం లేదంటున్నారు. పవన్కి ఓటు వేసినందుకు ప్రజలు బాధపడుతున్నారని రోజా విమర్శించారు.
పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఒకసారి అలా వచ్చి ఊగిపోవటం కాదు. ఈరోజు నువ్వు షూటింగ్లు చేసుకోవడానికి కాదు నీకు ఓట్లు ఇచ్చింది. ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఎంజాయ్ చేయడానికి కాదు నీకు ఓట్లేసింది. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీయాలి, సరిదిద్దాలి అండ్ సక్రమంగా ప్రజలకి మంచి చేసే విధంగా నువ్వు నడుచుకోవాలి. కానీ నీ నియోజకవర్గం పిఠాపురంలో అమ్మాయిని రేప్ చేసినా పట్టించుకో, రైతుకు యూరియా దొరక్క ఎండల్లో వాళ్ళు నించొని రోజుల తరబడి ఏడుస్తుంటే పట్టించుకో. ఇదే పిఠాపురంలో నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వకపోయినా, నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా పట్టించుకో. నీ ప్యాకేజీ కరెక్ట్గా నీకు ఇస్తే చాలు. ఒక హెలికాప్టర్ కొనిచ్చేశాడు, ఇంకా ఎక్కి తిరుక్కుంటూ ఉంటున్నావు. అంతేగాని ఏ రోజైనా రాష్ట్ర ప్రజల గురించి, రైతుల గురించి, మహిళల గురించి ఆలోచిస్తున్నావా? వాటి గురించి ఎప్పుడైనా మాట్లాడుతున్నావా? 17 మెడికల్ కాలేజీలు అమ్మకానికి పెడితే కనీసం బుర్రున్న ఎవరైనా కూడా దానికి మద్దతు తెలుపుతారా? కానీ నువ్వు కూర్చొని తల ఆడిస్తున్నావు అంటే ఈరోజు రాష్ట్ర ప్రజలు నీకు ఓటేసినందుకు సిగ్గుపడుతున్నారన్న విషయాన్ని కూడా తెలుసుకోండి.
తెలంగాణ రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. యూరియా తక్షణమే అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేస్తున్నారు. కొద్ది రోజులుగా యూరియా కోసం రైతులు పడరాని పాట్లు పడుతున్నారు. ఎక్కడ చూసినా యూరియా క్యూ లైన్లు భారీగా దర్శనమిస్తున్నాయి. క్యూ లైన్లలో చెప్పులు, ఆధార్ కార్డులు ఉంచి యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. సొసైటీ సిబ్బంది యూరియా పంపిణీ చేసే సమయానికి సొసైటీ దగ్గర రైతులు పెద్ద సంఖ్యలో బారులు తీరుతున్నారు. ఒక్కొక్కరికి 2 యూరియా బస్తాలు పంపిణీ చేస్తున్నారు పోలీసులు. మరికొన్ని చోట్ల ఉదయం నుంచి క్యూ లైన్లో ఉంటున్న యూరియా అందట్లేదని మండిపడ్డారు. సకాలంలో యూరియా అందకపోవడంతో పంట పెట్టుబడి కూడా నష్టపోయే పరిస్థితి ఉందంటున్నారు.